ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నేడు కార్తీక పురాణము 20వ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. శ్రద్ధగా వినేవారుంటే చెప్పేవారికి ఇంకా ఇంకా వినిపించాలని ఉంటుంది. వశిష్ఠుడు జనకునికి చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని, కార్తీక మాస మాహాత్మ్యాన్ని, వైశిష్ట్యాన్ని గురించి ఎంతగా చెప్పినా జనకుడు ఇంకా ఇంకా తరచి తరచి అడగడముతో మరింత వివరంగా చెప్పాలనుకున్నాడు వశిష్ఠుడు. దానికి తగినట్టు జనకుడు వశిష్ఠునితో, గురుశ్రేష్ఠ, అసలు చాతుర్మాస్య వ్రత మాహాత్మ్యం వల్ల ఇంకా ఏవైనా విశేషాలున్నాయా? ఒకవేళ ఉంటే అవేమిటో కూడా తెలియజేసి కృతార్థుణ్ణి చేయండి. అలాగే వ్రత వైశిష్ట్యంపై నా మదిలో రేకెత్తిన సందేహాలన్నీ పటాపంచలయ్యే విధంగా ఉదాహరణగా పూరకంగా వినిపించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యమని కోరుకున్నాడు. జనకుని అభ్యర్థనకు వశిష్ఠుడు ఎంతో సంతోషించెను. జనకేంద్ర, నీకు రావలసిన సందేహమే వచ్చినది. నీకు వచ్చిన ఈ సందేహానికి సమాధానం చెబితే లోకానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. కాబట్టి తప్పక నీ అనుమానాన్ని నివృత్తి చేస్తాను అంటూ మందహాసముతో వశిష్ఠుడు ఇలా ఆరంభించెను. రాజా, ఈ సందర్భంగా కార్తీక మాస మాహాత్మ్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన సంభాషణ ఒకటి ఉన్నది. దాన్నే నీకు ఇప్పుడు వినిపిస్తాను. అది వింటే సందేహం పూర్తిగా తీరిపోతుంది, విను. పూర్వము ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహాముని వద్దకు వచ్చెను. వస్తూనే, మునిమౌళి, నీవు విష్ణ్వాంశ సంభూతుడివి, మహామహిమాన్వితుడివి, త్రిమూర్తులను సైతం చెడ్డిబిడ్డలుగా మార్చిన పతివ్రత శిరోమణి నీ భార్య అనసూయ. కాబట్టే సాక్షాత్తు త్రిమూర్తులకే తల్లిదండ్రులు కాగలిగారు. అలాంటి మిమ్మల్ని దర్శించిన మాత్రానే మా జన్మధన్యమవుతుంది. కాబట్టి నీకు మాసాల్లోకెల్లా విశిష్టమైన కార్తీక మాస మహాత్మ్యము గురించి సంపూర్ణంగా తెలుస్తుంది. దయతో కార్తీక వైభవాన్ని గురించి నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నానని అభ్యర్థించాడు అగస్త్యుడు. అందుకు అత్రి మహాముని సంతోష మనస్కుడై, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ఎంతో ఇష్టమైనది, అలాగే ఎంతో మేలైనది కూడా. కార్తీక మాసముతో సమానమైన మాసము, వేదంతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటైన సంపద, అలాగే శ్రీమన్నారాయణుని కంటే మరొక దైవము లేదు. జాతి కుల మత వివక్ష లేకుండా ఎవరైనా కార్తీక మాసంలో నదీ స్నానము చేసి శివకేశవుల ఆలయంలో దీపం వెలిగించినా, దీపారాధన చేసినా, లేక వెలుగుతున్న దీపాన్ని దానం చేసినా వచ్చే ఫలితం అమూల్యమైనది. దీనికి నిదర్శనంగా ఒక ఇతిహాసం ఉంది విను అంటూ వినిపిస్తున్నాడు వశిష్ఠుడు. త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన పురంజయుడనే రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని పాలన సాగిస్తుండేవాడు. అతడు సమస్త శాస్త్రాల్లోనూ అపారమైన ప్రతిభా పాటవాలు సంపాదించెను. న్యాయ ధర్మబద్ధంగా ఆయన పాలన సాగేది. పురంజయుని పాలనలో ప్రజలంతా ఏ విధమైన ఆపదలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండేవారు. నెలకు 3 వానలు కురుస్తూ రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది. ఎంతో మంచివాడని రాజ్య ప్రజలతోనే కాక చుట్టుపక్కల రాజ్యాల వారితో కూడా కీర్తి ప్రతిష్టలు పొందిన పురంజయుని తలపైన అకస్మాత్తుగా శనిదేవుడు కూర్చున్నట్టు విపరీతమైన దుర్బుద్ధి, ధనాశ కలిగింది. తనలాంటి పాండితీ ప్రకాండు, బల సంపన్నుడు ఎవరూ లేరని అమితమైన గర్వం తలకెక్కింది. దాంతో ఉన్న జ్ఞానము నశించి మరింత డబ్బు కూడబెట్టాలనే అత్యాశ ప్రబలింది. ఇతర రాజ్యాలపై దండెత్తి వారందరినీ ఓడించి ఆ రాజ్యాలను, అక్కడ ఉన్న ధనాగారాలను తన రాజ్యంలో కలిపేసుకొని మురిసిపోయేవాడు. ఇక్కడితో ఆగితో సరిపోలేదు. కనీసము దయా దాక్షిణ్యాలు కూడా మరిచిపోయి దేవుని ఆలయానికి, బ్రాహ్మణోత్తములకు ఇచ్చిన భూములను కూడా బలవంతంగా సొంతము చేసుకొని అనుభవించేవాడు. అత్యంత హేయంగా దొంగలను చేరదీసి వారితో దొంగతనాలు, దారి దోపిడీలు చేయిస్తూ తద్వారా వచ్చిన ధనముతో తన సగం వాటా తీసుకునేవాడు. ఈ రకంగా తన చుట్టుపక్కల రాజ్య ప్రజల హృదయాల్లో భయాన్ని రేకెత్తిస్తుండేవాడు. అప్పటి వరకు పురంజయుడంటే ఎంతో మంచివాడు, ధర్మాత్ముడు అని పొగిడిన ప్రజలే ఇప్పుడు ఆయన పేరు చెబితేనే అసహ్యంతో ముఖాన్ని అటువైపు తిప్పుకుంటున్నారు. ఇలా కొంతకాలం జరిగింది. పురంజయుడు చేసే అరాచకాలకు, దౌష్ట్యాలకు పరాయి రాజులంతా కోప ఆవేశాలతో ఊగిపోతూ ఉన్నారు. ఇతనికి ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. పురంజయుని రాజ్యము కంటే బాగా బలమైన కాంభోజ, కొంకణ, కళింగాది రాజులు కూడా పురంజయుని అకృత్యాలు, దౌర్జన్యాలు, దోపిడీల గురించి విన్నారు. దాంతో ఆ 3 రాజ్యాల రాజులు ఒక చోట కలిసి తమలో తాము ఏం చేద్దామని ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చారు.
పురంజయునికి బుద్ధి చెప్పే విషయంలో ఆ మూడు రాజ్యాల వారు కాంభోజరాజును నాయకునిగా ఎన్నుకొని అయోధ్య రాజ్యంపై ఉన్నట్టుండి దండెత్తాలని నిర్ణయించుకున్నారు. ఇందుకు అనుగుణంగా తమ తమ అపారమైన రథగజ తురగ పదాది సైన్యముతో రహస్య మార్గము ద్వారా అయోధ్య నగరానికి ముట్టండించారు. అనుకున్నట్టుగానే ఒక్కసారి నగరం నాలుగు వైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధము చేసి యుద్ధభేరి వినిపించారు. ఇలా ఉన్నట్టుండి తన రాజ్యం పరరాజుల ముట్టడిలో చిక్కుకుందన్న విషయాన్ని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు ముందు ఆశ్చర్యపోయెను. చేసేదేమీ లేక ఇలా ఉన్నట్టుండి తమపై దండెత్తి వచ్చేందుకు రాజులంతా తరలి వస్తున్నారని భయపడిపోకుండా ఒక రాజుగా వీరత్వాన్ని ప్రదర్శించేందుకు తాను కూడా సర్వసన్నద్ధుడై యుద్ధభేరి మోగించి యుద్ధానికి సిద్ధమయ్యెను. తనకున్న రథగజ తురగ పదాది సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం కావలసిందిగా ఆదేశించాడు. పరాయి రాజుల ముందు తానేమీ బలహీనుడన్న భావము ఎంతమాత్రం రానీయకుండా ధైర్యంతో తాను ముందుకు నడుస్తూ సైన్యాన్ని కూడా ముందుకు నడుపుతూ ఉన్నాడు. అయితే పురంజయునికి ఇంతకు ముందున్న దైవ ధర్మ న్యాయ బలాలేవి ఇతని పక్షాన తోడులేవు. అందులోనూ దురలవాట్లకు దుష్కార్యకు లోనైన పురంజయుడు బాగా బలహీనుడైపోయెను. తమ రాజు అంత ధైర్యంగా నడుస్తుంటే తాము అదే ధైర్యముతో శత్రుమూకను చెండాడేందుకు రాజును అనుసరించారు. పురంజయుని సైన్యం తన తరపున పోరాడే సైన్యం శాయశక్తులా పోరాడిన వైరిపక్షం వీరికంటే ఎక్కువ బలమైనది కావడముతో తాము ఓటమి చవి చూడక తప్పదనుకున్నాడు పురంజయుడు. అయినా ఏమాత్రము బెదరిపోకుండా శత్రు సైన్యానికి వెన్ను చూపకుండా శాస్త్ర సమన్వితమైన రథము ఎక్కి సైన్యాధిపతులను పురకొల్పి శత్రు సైన్యంతో యుద్ధము చేసేందుకు నిశ్చయించుకున్నాడు. సింహనాదము చేస్తూ మేఘాలు గర్జిస్తున్నట్టు హుంకరిస్తూ శత్రు సైన్యంపైకి తమ బలాన్ని ఉరికించాడని వశిష్ఠుడు జనకేంద్రునికి తెలియజేసెను. ఇతి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య వింశాధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా.
హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ. ముకుంద విష్ణు భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమాత జయ మాత జయ జయ మాత. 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 శ్రీమాత జయ మాత జయ మాత.
శ్రీమాత జయ మాత జయ జయ మాతా. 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 పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ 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 పండరినాథ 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 పాండురంగ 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 విఠల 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 పాండురంగ విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే, నమో నమో దుర్గే. నమో నమో దుర్గే సుఖకరణి నమో నమో.